హాయ్ అండి, welcome back to our channel. It's Prami's Home and Kitchen. నేను బాగున్నాను, మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఈరోజు అయితే థర్స్డే ఈవినింగ్ నుంచి వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇంకా రిచ్ వాళ్ళు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు. సో రిచ్ వాళ్ళకి ఈవేళ స్నాక్ స్వీట్ కార్న్ బాయిల్ చేస్తున్నాను. అండ్ నేనైతే బజార్కి కూడా వెళ్ళొచ్చేసాను. ఈవేళ ఏమి షూట్ చేయలేదు. అండ్ ఇక్కడైతే అన్నీ కూడా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ కూడా లోపల అరేంజ్ చేసేసుకున్నాను. అండ్ ఇప్పుడే చాయ్ కూడా అయింది. సో చాయ్ కూడా అయిపోయింది. ఇంక ఇప్పుడు ఈవినింగ్ రొటీన్ స్టార్ట్ చేశాను. లాస్ట్ వీక్ మీకు చెప్పాను కదా, కొద్దిగా అంటే నెక్స్ట్ డే మార్నింగ్ 3 o'clockకి అలా లేవకుండా బిఫోర్ డే ఈవినింగ్ కొన్ని పనులు చేసుకుంటామని. సో ఇప్పుడైతే పనులన్నీ స్టార్ట్ చేస్తున్నాను. ఇల్లంతా కూడా మొత్తం నీట్ అండ్ క్లీన్గా అయితే తుడిచేసుకున్నాను. ఇప్పుడు ఇంకా మాపింగ్తో స్టార్ట్ చేస్తాను అనమాట వర్క్ అనేది. మాప్ కోసం వాటర్ అయితే అక్కడ పెట్టాను. అండ్ ఇవాళ అయితే నాన్ వెజ్ ఇంట్లో ప్రిపేర్ చేయలేదు, ఎందుకంటే సంకటహర చతుర్దశి కాబట్టి ఇవాళ ఎవరు కూడా నాన్ వెజ్ తినలేదన్నమాట. సో మొన్నటి నుంచి కూడా ఇంకా నాన్ వెజ్ ఇంట్లో వండలేదు కాబట్టి ఇంట్లో మామూలుగా నార్మల్ క్లీనింగ్స్ అయితే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు కూడా వెడ్నెస్డే నాన్ వెజ్ వండుతాను కాబట్టి కొద్దిగా డీప్ క్లీనింగ్ అయితే ఉంటుంది కిచెన్ అది. సో ఇప్పుడు కిచెన్ కూడా అంతా నీట్ అండ్ క్లీన్గా ఉంది, చూసారు కదా. అండ్ వర్షాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. రిచుని ఒక 2 డేస్ నుంచి ఆటో రావట్లేదని స్కూల్ నుంచి తీసుకొస్తున్నా. సో చలి పట్టేసింది అనమాట, బాగా కోల్డ్ ఎక్కువ ఉంది. అండ్ ఇప్పుడైతే ఇంక నేను వర్క్ స్టార్ట్ చేస్తాను. అండ్ ఈ 2 డేస్ కూడా నేను వ్లాగ్స్ ఏవి షూట్ చేయలేదు. ఎందుకు అంటే నా ట్రైపాడ్ ఇది ఉంది కదా, సెల్ఫీ స్టిక్ ఉంది కదా, నేను ట్రైపాడ్ యూస్ చేయను, సెల్ఫీ స్టిక్ ఉంది కదా, ఇదైతే రిచ్ ఇరగ్గొట్టాడు అనమాట. సో ఇవాళ అయితే ఇది మళ్ళీ కూడా బుక్ చేస్తే ఇవాళ వచ్చింది, 3 డేస్కి వచ్చేసింది. అండ్ లాస్ట్ టైం కూడా నేను ఇదే యూస్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది ఇది. అండ్ నేను ఇది అమెజాన్ నుంచి తీసుకున్నాను, 339 రూపీస్ ఆఫర్ ప్రైస్ అనమాట. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి. అండ్ ఇప్పుడైతే వర్క్ స్టార్ట్ చేస్తాను.
ఈవినింగ్ రోజు కూడా పిల్లలు వచ్చే ముందు ఏదో ఒక స్నాక్ అనేది ప్రిపేర్ చేసైనా ఉంచుతాను. ఇంకా ఆ రోజు ఏంటంటే వర్షం పడుతుంది కదా, ఇంటి ముందుకైతే స్వీట్ కార్న్స్ వచ్చాయి. ఇలా చల్ల చల్లగా ఉండేటప్పుడు మనం కొద్దిగా ఏవైనా ఇలాంటివి బాయిల్ చేసుకునేవి కానీ, లేదంటే ఏదైనా పకోడీ టైప్ కానీ, ఫ్రైస్ కానీ తింటే బాగుంటుంది వేడివేడిగా. అండ్ పిల్లలకైతే ఇంకా అవి అలా బాయిల్ చేసి పెట్టానన్నమాట. ఇంకా రిత్విక్ ఈ తీసేసి ప్లేట్లో పెట్టుకుంటున్నాడు. ఇంకా వాళ్ళు తినేసి ఒకరైతే ట్యూషన్కి వెళ్తారు, ఒకరైతే ఇంట్లో ఇంకా చదువుతారనమాట. అండ్ నా క్లీనింగ్స్ అయితే మొత్తం అంతా ఇలాగా క్లీన్ చేసుకొని వచ్చేస్తున్నాను. ఈసారి ఓన్లీ మాపింగ్ చేస్తున్నాను, కారిడార్ అయితే వాష్ చేయలేదు. ఎందుకంటే వైజాగ్లో హెవీ రెయిన్ఫాల్ అవుతుందన్నమాట. సో అందుకే ఈ వీక్ అయితే ఇంకా ఎర్లీగా చేసుకుంటున్నాను అనమాట. బిఫోర్ day night చేసుకుంటే మళ్ళీ మర్నాడు మార్నింగ్ కొద్దిగా నేను లేట్గా లేచినా సరే సరిపోతుందని చెప్పి. అయితే పూజ చేసుకునే దగ్గర మాత్రం అలా ఒక్కసారి మాప్ చేసుకుంటాను. అండ్ ఇంట్లో నాన్ వెజ్ కూడా ఇంట్లో ఇంకా నైట్ ఏం ప్రిపేర్ చేయం కాబట్టి మార్నింగ్ లేసి నేను ఎక్కడైతే పూజ చేస్తానో ఆ ప్లేస్ మాత్రమే కొద్దిగా మాప్ చేసుకుని అయితే పూజ చేసేసుకుంటా అనమాట. ఇక స్టేర్ కేస్ అయితే నేను వీక్లీ వన్స్ వాష్ చేసుకుంటానండి. ఎవ్రీ వెడ్నెస్డే అయితే స్టేర్ కేస్ వాషింగ్ అనేది పెట్టుకుంటాను. పూజ చేసినా పూజ చేయకపోయినా వెడ్నెస్డే మాత్రం కంపల్సరీ అనమాట. పిల్లలు షూస్ వేసుకొని కిందకి పైకి తిరుగుతూ ఉంటారు కదా, సో ఈ మాపింగ్ కంట ఇలా వాషింగ్ చేసుకుంటే ఈజీగా అనిపిస్తుంది నాకు. అండ్ కింద వరకు కూడా ఇంకా అదే ఫ్లోలో వాషింగ్ అనేది చేసేసుకుంటా అనమాట. ఇది మనకి గ్యాలరీలో ఉన్న కారిడార్ అండి. ఈ లోపల ముగ్గు పెట్టుకుంటే మనం వాష్ చేసుకోకపోయినా పర్వాలేదు, అంటే నేను వీక్లీ ట్వైస్ వాష్ చేసినా ఏం ప్రాబ్లం లేదు. బట్ నేనైతే ఇంకా డైలీ వాష్ చేసుకుంటాను. అండ్ వాకిట్లో మనకి వాకిలు ఉంది, వాకిట్లో అయితే చిన్న ముగ్గు పెట్టుకుంటాను, లోపలే పెద్ద ముగ్గు పెట్టుకుంటాను. ఎందుకు అంటే బయట మాకు ఉండేది చిన్న స్పేస్ అనమాట. బయట నేను ముగ్గు పెడితే మళ్ళీ వాటర్ ఎవరైనా పక్క వాళ్ళు వేస్తే ఫ్లో అంతా మా ఇంటి ముందుకు వస్తుంది. సో అందుకే మా వాకిటి వరకే, మా గట్టు పైన వరకే ముగ్గు పెట్టుకుంటా అనమాట చిన్నది. ఇంకా పెద్ద ముగ్గు పెట్టుకోవాలంటే ఈ లోపలే పెట్టుకుంటా ఇలాగా. అండ్ ఈ రోజైతే ధనుర్మాసం ముగ్గు పెడుతున్నాను. ధనుర్మాసం స్టార్ట్ అయ్యింది కదా ఇప్పుడు, ఇక అందరి వాకిట్లో కూడా ఈ ధనుర్మాసం ముగ్గులే ఉంటాయి. అండ్ ఇది నా చిన్నప్పుడు ముగ్గు అనమాట. చిన్నప్పుడు చాలా ఈజీగా వేసేదాన్ని ఈ ముగ్గు. సో ఇప్పుడు కూడా ఆ రోజు స్టార్టింగ్ డే ఇదే ముగ్గుతో స్టార్ట్ చేశాను. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా ఇయర్స్ తర్వాత ఈ ధనుర్మాసం ముగ్గులు అనేవి వేస్తున్నాను. ఇక అందరి వాకిట్లో కూడా గుమ్మడికాయలు, దీపాలు, ఇక ఇలాంటి గీతలు, చెరుక్కర్లు, ఇక మనకి పండగ అయ్యే వరకు కూడా ఈ ధనుర్మాసం ముగ్గుల్లోనే ఉంటాయి అన్నీ కూడా. చాలా అందంగా అనిపిస్తాయి. అండ్ చాలా ఈజీగా కూడా వేసుకోవచ్చు, ముగ్గులు రాని వాళ్ళు కూడా వేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటాయి ఈ ధనుర్మాసం ముగ్గులు. ఇక నేను కూడా ఎప్పుడైతే ఈ కారిడార్స్ అవి క్లీన్ చేస్తానో ఆ రోజైతే మీకు నేను షేర్ చేస్తూ ఉంటాను ఈ ధనుర్మాసం ముగ్గులన్నీ కూడా. నాకైతే ధనుర్మాసం ముగ్గులు బాగా వస్తాయి, ఎందుకంటే ఈజీ టు డ్రా కదా, అందుకనే. చుక్కల ముగ్గులు అయితే కొద్దిగా మెలకులు తిప్పాలి, కానీ ఇలాంటివి అయితే మనం ఈజీగా వేసుకోవచ్చు వెంటనే, చూసిన వెంటనే. అండ్ ఆ రోజు ముగ్గు అయితే ఇలా వేస్తున్నాను చూడండి.
ఇక ముగ్గు చూసారు కదా, ఎంత పెద్దగా అయినా చేసుకోవచ్చు అనమాట ఈ గీతల ముగ్గులు అనేవి. చూడ్డానికైతే చాలా అందంగా అనిపించింది, చాలా పెద్ద ముగ్గులా అనిపించింది. ఇంకా వాకిలంతా కూడా ఈ ముగ్గుతో నిండిపోయిందనమాట, చూడ్డానికి చాలా బాగుంది. ఇక తర్వాత నేను ఎవ్రీ వెడ్నెస్డే అంటే థర్స్డే కానీ మార్నింగ్ లేచి కానీ ఇలా పాదాలు వేసుకోవడం అలవాటు అనమాట. లక్ష్మీవారం అయితే కంపల్సరీ వేస్తాను. ఇక 2 డేస్ కూడా ఉంటాయి మనం ఇలా పాదాలు వేసుకుంటే, లక్ష్మీవారం శుక్రవారం కూడా ఉంటాయి. అయితే ఇవి ఎవరు కూడా తొక్కలేని ప్రదేశంలో అయితే వేస్తానమాట. అండ్ ఈ నెలగంటకి ప్రత్యేకం ఏమిటంటే చందమామ వేసి చుక్క పెడతారు, అది వేస్తే ఇంకా అందంగా అనిపిస్తుంది నెలగంట ముగ్గుకి. ఇంకా అట్ లాస్ట్ ఫైనల్ అయితే నేను కూడా ఒక చందమామ చుక్క పెట్టి అయితే ముగ్గు కంప్లీట్ చేశాను కిందన. ఇక బయట వాకిట్లో అయితే చిన్న గుమ్మడికాయ వేసాను, అది షూట్ చేయలేదు. మళ్ళీ మర్నాడు ఎర్లీ అవర్స్లో బయటకు వెళ్ళి అయితే ముగ్గు పెట్టుకుంటా అనమాట. తర్వాత ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్లో కూడా ముగ్గు అనేది పెడతాను. నేను అటువైపు వాకిట్లోకి ఇంకా ముగ్గు పెట్టుకోను అనమాట. ఈస్ట్ ఫేసింగ్ ఇదే మాకు ఎంట్రన్స్ వే కాబట్టి ఇక్కడ కూడా నేను ఎప్పుడు కూడా ఎవ్రీ థర్స్డే ముగ్గు పెట్టుకుంటే చక్కగా నాకు ఒక 3 to 4 days అయితే ఉంటుంది, తొక్కకుండా చూసుకుంటా అనమాట ఇలా కలర్స్ వేసుకొని. ఆ వేళ ఇంకా నేను లోటస్ అండ్ అమ్మవారికి శ్రీయంత్రం కదా ఇష్టం, సో వైభవలక్ష్మి పూజ ఉంది కాబట్టి నాకు ఇక లక్ష్మీవారం కూడా లక్ష్మీ పూజ కదా అని అలా ముగ్గు అయితే పెట్టుకున్నాను, చాలా బాగుంది. ఇక క్లీనింగ్స్ అన్నీ అయిపోయాక ఫుడ్కి అయితే వచ్చేసాము. ఆవేళ డిన్నర్లో నేనైతే పప్పు టమాటా ప్రిపేర్ చేశాను. Everyday must and should మా ఇంట్లో పప్పు టమాటా ఉంటుంది. ఎందుకంటే మార్నింగ్ పిల్లలకి ఫ్రైడ్ రైసెస్ అని లేదంటే ఏదైనా రోటీ అని అలా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో నైట్ అయితే రైస్ పెట్టి మస్ట్ అండ్ should వేడివేడిగా కొద్దిగా పప్పు అయితే వేసి పెడతాను. ఫుల్ మీల్ ప్రోటీన్ అంతా కూడా వాళ్ళకి దొరుకుతుందని చెప్పేసి. అండ్ ఆఫ్టర్నూన్ ఏదైనా కర్రీ లెఫ్ట్ అయిపోతే సో దాంతోనే తినేస్తాము. అండ్ పిల్లలకైతే పాపడు ఒకటి ఫ్రై చేసి ఇచ్చేస్తాను, లేదు వాళ్ళు ఒకవేళ తింటాను అంటే ఆమ్లెట్ వేస్తాను అనమాట. అండ్ ఆ తర్వాత అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయాక, డిన్నర్ అంతా కంప్లీట్ అయ్యాక వెజల్స్ కూడా వాష్ చేసి పెట్టేసుకున్నాను.
పెట్టుకొని ఇంకా మనకి ఈ డిన్నర్ అవ్వకముందే నేనేంటంటే ఇంట్లో దేవుడి సామాన్లు కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. దేవుడి సామాన్లు ఎప్పుడు కూడా ఈవినింగ్ 5 బిఫోరే నేను కంప్లీట్గా అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఒకవేళ ఏదైనా పని ఉంది కుదరలేదు అనుకుంటే నైట్ పెట్టుకుంటాను, మొత్తం అన్ని పనులు అయిపోయాక, కిచెన్ క్లీనింగ్ అయ్యాక. లేదు అంటే కొద్దిగా ఎర్లీగానే చేసేసుకుంటా అనమాట. దేవుడివి ఎప్పుడు కూడా మనం బిఫోర్ 5 o'clock లోపల చేసుకుంటే మంచిది అంటారు కాబట్టి అప్పుడే చేసుకుంటాను. ఈరోజు పాపడ్ ఫ్రై చేశాను కదా, స్టవ్ అంతా కూడా కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ అయ్యింది. సో నేను ఇలా ఆయిల్ స్ప్రెడ్ అయినప్పుడు క్లాత్స్ కన్నా ఇంకా కొద్దిగా ఒక టిష్యూ పేపర్ ఒకటి తీసుకొని బాగా నీట్గా క్లీన్ చేసేసుకుంటే ఈజీగా టిష్యూ ఆయిల్ని అబ్జర్వ్ చేస్తుంది అండ్ మనకి క్లాత్ కూడా పాడవకుండా ఉంటుందన్నమాట. సో ఇంకా నేను టిష్యూతో అయితే లైట్గా అలా క్లీన్ చేసేసి ఒకసారి వైప్ చేసేసుకున్నాను. అండ్ మనం ఎప్పటికప్పుడే నీట్గా క్లీన్ చేసుకుంటాం కాబట్టి అంత హెవీగా అనిపించదు వర్క్ నాకు. నైట్ చాలా సింపుల్గా ఉంటుంది, ఎందుకంటే అవి పాపడ్ ఒకటే ఫ్రై చేశాను, ఇంకా కర్రీస్ కూడా ఏమీ వండలేదు కదా. సో ఇలా అయితే ఈజీగా నా కిచెన్ అనేది క్లీన్ చేసేసుకొని ఇంకా అట్ లాస్ట్ ఏంటంటే కిచెన్ క్లీనింగ్ చేసిన క్లాత్స్ కూడా ఎవ్రీ నైట్ నేను వాష్ చేసి పెట్టేసుకుంటాను ఒక్కసారి. మళ్ళీ మనం మార్నింగ్ రీయూజ్ చేసుకోవడానికి బాగుంటుంది, ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. సో ఎప్పటికప్పుడే ప్రతిరోజు మన చేసుకోవాల్సిన పనులన్నీ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోతే మనకి కూడా ఒక రొటీన్లా అలవాటు అయిపోతుంది అండ్ మనకి కొత్తగా కూడా అనిపించదు. అండ్ ఏవైనా పండగలు ఉంటే బిఫోర్ డే ఇలా మనం ఇల్లంతా క్లీన్ చేసేసుకొని వన్స్ పెట్టుకున్నామంటే మార్నింగ్ లేసి మనం ఒక్కసారి ఎక్కడైతే పూజ చేస్తామో అక్కడ అలా మాప్ చేసుకుని అయితే మనం పూజకి సిద్ధం అవ్వచ్చు. సో హడావిడి లేకుండా మనం తెల్లవారే లేసి తొందరగా పూజ చేసుకోవాలంటే ఇలాంటి కొన్ని కొన్ని పనులన్నీ ముందు రోజు నైటే కంప్లీట్ చేసుకుంటే చాలా ఫ్రీగా, హ్యాపీగా అండ్ లైట్గా అయిపోతుందన్నమాట, టెన్షన్ లేకుండా అవుతుంది. అండ్ నాకు ఒక కామెంట్ వచ్చింది, మీరు ఒడిశా వాళ్ళ అండి, మీరు మార్గశిర లక్ష్మీవారం పూజ బాగా చేస్తున్నారని. లేదండి, మేము ఒడిశా వాళ్ళం కాదు, వైజాగ్ వాళ్ళమే. మా వైజాగ్లో కనక మహాలక్ష్మి టెంపుల్ ఉందండి. మాకైతే బ్రహ్మోత్సవాలు మంత్ అంతా కూడా జరుగుతాయి. సో మా చిన్నప్పటి నుంచి కూడా బ్రహ్మోత్సవాలు అవుతున్నప్పుడు మార్గశిర లక్ష్మీవారాలు మా ఇంట్లో మా అమ్మ చేసేది. అప్పటి నుంచి కూడా ఇంకా మార్గశిర లక్ష్మీవారాలు అంటే ఒక ప్రత్యేకంగా మేమైతే పూజ అనేది చేసుకుంటాము. మనం ఏ మంత్కి ఏ ప్రత్యేకత ఉందో అందులోని ఇక్కడ మాకు దగ్గరలోనే అమ్మవారి గుడి ఉంది కాబట్టి నెలలో ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుని రావడం. అండ్ ఎవ్రీ థర్స్డే అయితే మనం ఫ్రైడే ఎలా రిచువల్స్ చేసుకుంటామో అదే రిచువల్స్ నేను థర్స్డే కూడా పాటించి అయితే పూజ చేసుకుంటానండి. పూజ చేసుకోవడంలో మనం ఏ ఊరు వెళ్ళైనా సరే తప్పులేదు అనిపిస్తుంది నాకు. వైజాగ్లో ఉన్న, వెస్ట్ బెంగాల్ అయినా, లేదంటే నార్త్లో ఉన్నా నేనైతే ఈ పూజ ఎక్కడున్నా సరే మనం అంత కాకపోయినా సింపుల్గా అయినా సరే చేసుకునేదాన్ని అనమాట. అంటే ఇక్కడ మాకు ఇక్కడ ఇల్లు అన్నీ ఇక్కడ ఉన్నాయి అండ్ పువ్వులు మనకి నైవేద్యం ఇంకా ఏముందండి పూజ తెల్లవారులేసి ఇంతవరకే కదా చేయడం. సో ఈ పనులన్నీ నేను క్వార్టర్లో కూడా ఉండేటప్పుడు చేసుకునేదాన్ని. కాకపోతే మీరు నా ప్రీవియస్ వ్లాగ్స్లో చూస్తుంటే మీకు షేర్ చేసే ఉంటాను చాలాసార్లు నేను. నార్త్లో ఫ్లవర్స్ అనేవి చాలా తక్కువ దొరుకుతాయండి. అండ్ మేము ఉన్న ఏరియాలో ఏంటంటే ఫుల్ డిసిప్లైన్ ఏరియా అనమాట. ఒకవేళ ఎక్కడైనా ఫ్లవర్స్ ఉన్నా కూడా మనం పిక్ చేయకూడదు అనమాట.
సో అలాంటి ఏరియాస్లో ఉన్నప్పుడు ఏంటంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ అనేవి మనం ఫాలో అవుతూ మన ట్రెడిషన్స్ కూడా చేసుకోవాలి అనుకుంటే ఎంత ఉంటే అంత దాంతోనే సరిపెట్టుకొని అయితే చేసుకోవాలి. కాబట్టి నేను అక్కడ కూడా చేసుకునేదాన్ని. అండ్ అందరూ కూడా మ్యాక్సిమం మార్గశిర లక్షవారాలు చేసుకుంటారండి. అండ్ నేనైతే వైజాగ్ నుంచి అనమాట, వెస్ట్ బెంగాల్ నుంచి అయితే కాదు. అండ్ నేను ఫాస్ట్గా మాట్లాడుతున్నాను అనుకుంటున్నారు కదా, ఫాస్ట్గా మాట్లాడలేదండి. మీరు ఇప్పుడు 2 డేస్ నుంచి వ్లాగ్స్ అండ్ బిఫోర్ వ్లాగ్స్ చూస్తే మీకే అర్థమవుతుంది. నాకు ఆస్తమా ప్రాబ్లం ఉందన్నమాట. ఇప్పుడు ఇక్కడ రెయిన్స్ పడుతున్నాయి కాబట్టి నాకు కొద్దిగా మాట్లాడడం ఇబ్బంది ఉంటుంది. నేను మధ్యలో ఆగానంటే బ్రేక్ వస్తుందన్నమాట. అందుకే కంటిన్యూస్గా ఆపకుండా అయితే నేను మాట్లాడుతున్నాను అనమాట, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఇంకా వన్స్ ఈ వర్షాలు అయితే తగ్గిపోతే మళ్ళీ నా వాయిస్ నాకు వచ్చేస్తుంది, మళ్ళీ నెమ్మదిగానే మాట్లాడతాను. అదేనండి వాయిస్ కొద్దిగా ఫాస్ట్గా రావడానికి కారణం. అండ్ ఇలాగ కామెంట్స్ పెట్టడం వల్ల ఏంటంటే నా దగ్గర కూడా ఏమైనా డిఫాల్ట్స్ ఉంటే నాకు కూడా తెలుస్తుంది. అండ్ మీరు ఇలాగే కామెంట్స్ చేస్తూ ఉండండి. అండ్ ఆ రోజైతే ఇంకా పనులన్నీ చేసుకుని అయితే నిద్రపోయానండి. దేవుడి సామాన్లు ఇంకా గడపలకు కూడా ముగ్గులు పెట్టుకున్నాను, పసుపు కుంకుమలు కూడా పెట్టుకున్నాను. మోటార్ ఆన్ చేసి వాటర్ కూడా నేను అంత స్టోర్ చేసుకుని అయితే నిద్రపోయాను అనమాట. నా థర్స్డే ఈవినింగ్ రొటీన్ అయితే ఇలా ఉందండి. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నా ఈ వ్లాగ్. నచ్చితే మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి చూసిన వెంటనే. అండ్ 1 లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన 1 లైక్ నాకు చాలా మోటివేషన్ ఇంకా సపోర్టివ్గా అనిపిస్తుంది. అండ్ ఎప్పట్లాగానే పాత వాళ్ళు చూసిన వెంటనే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. అండ్ అందరికీ కూడా మోస్ట్ welcome అండి కొత్త వాళ్ళందరికీ. ఇప్పుడు నా వీడియోస్ మన ఛానల్లో అందరూ కూడా కొత్త వ్యూవర్సే జాయిన్ అవుతున్నారనమాట. సో మన ఛానల్లో నేను డైలీ వ్లాగ్స్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటాను. అండ్ నా డైలీ వ్లాగ్స్లో cooking, kitchen cleaning, travelling and puja vlogs అయితే ఉంటాయి. సో కంటెంట్ బాగుంది అనుకుంటే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. And thanks for watching.